చేస్తున్నాం.
జిల్లాలో ఉన్న 8,489 మంది ఆటో డ్రైవర్లకి 12,73,00,000 ఇక్కడ రిలీజ్ చేయడం చాలా సంతోషం. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా 2,90,000 మందికి 436 కోట్లు ఈ ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా సంవత్సరానికి 15,000 చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఆటో డ్రైవర్స్ అంటేనే, ఆటోలు అంటేనే ఒక గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి మీరు ఒక పట్టుబొమ్మ. అక్కడ పిల్లల్ని స్కూల్కి వెళ్ళడం కానీ, అక్కడ చిన్న చిన్న పనులకి బయటకు తీసుకెళ్లే వాళ్ళకి కానీ మీరు అందించే సేవలు అమూల్యమైనవి. ఈ సందర్భంగా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఈరోజు ఎవరైతే ఆటో కార్మికులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 2,90,000 మందికి ఆటో డ్రైవర్సే కాకుండా మోటార్ సైకిల్ క్యాబ్లు కానీ, అదేవిధంగా మ్యాక్సీ క్యాబ్లు కానీ వీరందరికీ కూడా అర్హులైన అందరికీ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా దసరా కానుకగా 15,000 రూపాయలు ప్రతి ఆటో సోదరుడి అకౌంట్కి జమ చేయడం జరుగుతూ ఉంది. ఆ రోజు రోడ్లు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసిన సమయంలో కానీ, వివిధ కార్యక్రమాల ఎన్డీఏ కూటమి భాగంలో కానీ రోడ్స్ అన్నీ కూడా గుంతలు పడి ఉన్నాయి, దానివల్ల ఎక్కువ రిపేర్స్ వస్తున్నాయని చెప్పి ఆటో సోదరులు కూడా చాలామంది చెప్పడం జరిగింది. అదే రూపంలో ఈ 1 ఇయర్లో ఈ గోతులన్నీ కూడా పూడ్చడం కానీ, గత ప్రభుత్వం 2,60,000 మందికే పరిమితం చేస్తే ఇంకో 30,000 మంది పైచిలుక ఎక్స్ట్రాగా ఈరోజు 2,90,000 మందికి 486 కోట్లు రిలీజ్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆటో వాళ్ళ యొక్క పాత్ర గ్రామ స్థాయిలో ఏదైతే పేదరికం పనులు చేసుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిరుపేదల రోజు కూడా వారి ఒక ఇండస్ట్రీకి కానీ, ఒక వరి కోతకు కానీ, వారి యొక్క ఇండస్ట్రీ మన అక్వా ఇండస్ట్రీస్ కానీ సంబంధించి కానీ, లేకపోతే ఏ ఒక్క పారిశ్రామికంగా కానీ దేనికి కావాల్సినా కూడా ఉదయం ఆర్టీసీ బస్సు వచ్చినా రాకపోయినా వారికి ప్రతి రూట్లో కూడా ఎవరికైనా ఎమర్జెన్సీ అనారోగ్య పరిస్థితి వచ్చినా కానీ వారికి కావాల్సినటువంటి అంబులెన్స్ వచ్చే లోపల ఇదే వ్యవసాయానికి సంబంధించి పరికరాలు అయిన ఎరువుల బస్తాలు 4 కావాలన్నా 2 కావాలి. ఆర్టీసీ బస్ స్టాప్ అంటే గ్రామానికి ఒక 3 4 ఉంటాయి ఎక్కువగా ఉంటాయి. కానీ ఆటో డ్రైవర్ షాపులు ఆపి ప్రతి ఇంటి గుమ్మం దగ్గర ఎక్కడైనా చేయాలి అభివృద్ధిలో వారి పాత్ర కూడా ప్రముఖం అని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే రోజులు ఎన్డీ మీకు కావాల్సినటువంటి ఏదైనా సరే ఏదైనా సమస్య ఉంటే మనకి అర్హత కలిగే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ.